నీ రక్షణ తర్వాత నీ జీవితంలో నువ్వు తీసుకున్న అతి పెద్ద నిర్ణయం అంటూ ఏదైనా ఉంది అంటే అదేంటి చెప్పండి? వివాహం. అక్కడ ఎందుకు అనవసరంగా తెలిసి తెలిసి ఇబ్బందులు పడతావు? బైబిల్ చాలా ఖండితంగా చెబుతా ఉంది, చీకటికి వెలుగుకి ఏమి లేదు, అసలు సంబంధం లేదు. అవిశ్వాసికి విశ్వాసితో పాలు లేదన్నాడు. But this is a message for all unmarried people. When the time comes, take a wonderful decision based on the word of God. ప్రార్థనా పరుడా లేదా ప్రార్థన చేసే వ్యక్తా? దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారా లేదా? విశ్వాసం కలిగి ఉన్నారా లేదా? దేవుని ప్రేమించే వ్యక్తులా కాదా పరిశీలించండి. దేవుని ప్రేమించే వాళ్ళైతే ఖచ్చితంగా నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తారు వాళ్ళు. ఆ ప్రేమ లేకపోతే ఈ ప్రేమ ఉండదు. వివాహ విషయంలో తొందరపడద్దు, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. యూజువల్గా కొంచెం ఆలస్యం అవుతున్నప్పుడు తొందరపాటు నిర్ణయాలకి చాలా ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రే ప్రేమో ప్రార్థన చేయండి. ప్రభువా, నా జీవితంలో భక్తి గల జీవిత భాగస్వామిని తీసుకురమని ప్రార్థన చేయండి. ఖచ్చితంగా దేవుడు మీ జీవితంలో మేలు చేస్తాడు. నేను మార్చేసుకుంటానండి అని మాత్రం అనొద్దు. ఎందుకంటే చాలామంది వీళ్ళు మార్చేసుకోవడం తర్వాత సంగతి, కానీ వీళ్ళు అందులోకి వెళ్ళిపోయిన దాఖలాలు చాలా ఉన్నాయి. ఆల్రైట్.